ఇంకేంటి ఇంకేమున్నాయి మీరు ఇక్కడ?
సార్? సార్ ఓవరాల్గా సార్ మనము ఇక్కడ లైనింగ్ అవి కూడా ఫేజ్ టూలో బాగా జరుగుతుంది సార్. ఇప్పుడిప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్. అందరూ ఈ జూన్ ఎండింగ్కి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, ట్రాన్సిమినర్లు కానీ
రండి.
సార్, బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, తర్వాత మొత్తం సిస్టమేటిక్గా వస్తుంది సార్.
అన్నీ కూడా సిస్టమేటిక్గా చేస్తున్నారు.
షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేశాం సార్. ఇప్పుడు షార్ట్ క్రీటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్ చేయగలుగుతున్నాం సార్. సో దాంతో షార్ట్ క్రీటింగ్తో మనం అనుకున్న టైంకి చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్, బిఎస్ఆర్ ఉన్నారు సార్, ఎస్ఆర్ ఉన్నారు సార్, ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్. వీళ్ళందరూ శాయశక్తుల మొత్తం పుష్ చేసి నాలుగు ఏజెన్సీలు సార్ పుష్ చేసి అన్నీ తీసుకొస్తారు
ఎన్ని? నాలుగు నాలుగు ఏజెన్సీలు ఉన్నాయి. నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కనున్నారు ఇప్పటికి?
సార్. అందరికీ వాళ్ళలో వాళ్ళకే పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్. అందరూ అందరూ సిస్టమేటిక్గా చేస్తున్నారు సార్.
అందరూ సిస్టమేటిక్ చేస్తున్నారా?
సార్ ఇక్కడ ప్రాబ్లం మాకు కొద్దిగా వాటర్ ఎక్కువ, వర్షాలు ఎక్కువ పడడం వల్ల రీసెంట్గా ఐదు సార్లు పడింది సార్. ఏప్రిల్లో మేము అసలు అంత అనుకోలేదు సార్.
డీవాటరింగ్ చేయడం కొంచెం ఇబ్బందిగా అవుతుంది సార్ యాక్చువల్లీ.
సో దాంతో మాకు నీళ్ళు డీవాటరింగ్ చేయడం కానీ హ్యాంపర్ అవుతుంది సార్. రెండు మూడు రోజులు లైనింగ్ అప్పుడు మనము ఏరియా చేసుకుంటాం సార్.